రమ్య అలాగే ఆదికేశవ వాళ్ళిద్దరూ కూడా బుజ్జిని ఆశీర్వదించి సిరి నిశ్చితార్థం ఆపడానికి పంపిస్తారు. ఇక అక్కడ ఉన్న నిశ్చితార్థం అయితే ఆగిపోతుంది. ఇక రమ్య అలాగే ఆదికేశవ వాళ్ళిద్దరిని చూసి అక్కడ ఉన్న ఇంద్రాణి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆది గారు మీరు మిమ్మల్ని నమ్మి నేను మిమ్మల్ని ఆ పొలిమేర దగ్గర ఉంచితే మీరు నా మాట కాదని వాడు గీత దాటేలా చేశారు. వాడిని అక్కడే చంపేయమని మీకు నేను చెప్పాను. అయినా సరే మీరు చంపకుండా వాడిని మీరు ఇటు పంపించారు. వాడేమో ఇప్పుడు నా కూతురు నిశ్చితార్థం ఆగిపోయేలా చేసి నా కూతుర్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. దీని అంతటికీ కారణం ఎవరు? మీరు కూడా ఉన్నారు ఇందులో. అయినా మన చేతికి మట్టి అంటకుండా వాడిని ఎలాగైనా సరే చంపేయాలి అని చెప్పి ఇంద్రాణి అంటుంది. ఇక బుజ్జి వచ్చి ఆ నిశ్చితార్థం ఆపి సిరి పాపని అందరి ముందు ఎత్తుకొని వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న బుజ్జి సిరి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆ నిశ్చితార్థం ఆగిపోవటంతో ఇంద్రాణి వాళ్ళైతే చాలా బాధపడి ఇంటికి వచ్చేస్తారు. ఇక బుజ్జి అయితే ఆ సిరి పాపను ఎత్తుకెళ్ళిపోవడం చూసి అక్కడ ఉన్న రమ్య ఆదికేశవ కూడా చాలా సంతోషిస్తారు. ఇక వాళ్ళందరినీ చెదగొట్టి బుజ్జి అయితే సిరి పాపని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న ఆ ఇంద్రాణి సిద్ధుతో ఇలా అంటూ ఉంటుంది, సిద్ధు మన చేతికి రక్తం అంటకుండానే వాడు చనిపోవాలి. అలా అంటే మనం ఇప్పుడు ఏం చెయ్యాలో తెలుసా? మనం వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి, పోలీసులే వాడి అంతు చూస్తారు అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి అంటుంది. ఆ మాట విని రమ్య ఆదికేశవ మళ్ళీ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బుజ్జి అయితే సిరి పాపను తీసుకొని అలా బండి మీద వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసి సిరి పాప చాలా సంతోషిస్తుంది. Thank you బుజ్జి, నువ్వు నా కోసం వస్తావని నాకు తెలుసు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఇంద్రాణి అయితే వెంటనే పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళ గురించి తెలుసుకోమంటుంది. ఇక తన కూతుర్ని సేఫ్గా తీసుకొని వచ్చి బుజ్జిని చంపేయమని పోలీసులతో ఇంద్రాణి చెబుతుంది. ఇక బుజ్జి సిరిని పెళ్లి చేసుకోగలడా?